హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అడవిలో చూడండి, అడవిలో వచ్చాము. ఇక్కడైతే మనమైతే తేనెల వేట కోసమని వచ్చాము. ప్రస్తుతానికి చాలా గట్టిగా కష్టపడుతున్నాము, అంటే వెతుకుతున్నాము. సో దొరకట్లేదు. నేనైతే ఇప్పుడు ఈ పైన రాళ్ళ దగ్గర ఎక్కుతాను, ఏమైనా కనిపించవచ్చేమో. ఆ వంతు వచ్చింది, అంటే ఇప్పుడు నేను తీయాలి. ఇప్పుడైతే మన
Okay bro, wait bro.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు పుట్ట తేనె దొరికింది. పుట్ట తేనె దొరికింది.
రాయికంటే రాయితేను కరతంటే కరతేను
ఇదిగోండి, ఇదిగో ఇది పుట్ట రాయితో కలిసి అలా ఉంది. మనకైతే ఎక్క ఎక్కడి నుంచి ఎటు సైడ్ రా అలా వెళ్తుందా?
పండు
ఓ ఇలా వెళ్తుంది మనకైతే. కానీ ఈగలు అయితే ఒక్కటి కూడా బయట రావట్లేదు.
లేకపోతే
చూడండి ఇప్పుడు వెళ్తుంది.
లేకపోతే.
<laughs>
చూడండి ఫ్రెండ్స్, లోపల ఉన్నాయి.
ఓకేరా. పడు.
ఇందరా.
ఓ చూడండి చూడండి చూడండి, ఎంత బాగుంది, ఎంత బాగుంది. ఓకే, సంచితే సంచి
సంచితేరా ఇక్కడ.
చాలా బాగుంది, బాగుంది బాగుంది, చాలా బాగుంది. సంచిలో నిండిపోతుంది. చౌక మనకు మొత్తం చౌక.
చౌక
మన ఇండియాలో నెంబర్ వన్ తేనెలు ఎక్కడ ఉంటాయి అంటే ఆంధ్రాలో ఉంటాయి. ఇండియాలో ఆంధ్ర
చూసేస్తున్నారు కదా, కొత్తపల్లి పింద కొండలు ఉంటాయి.
కొత్తపల్లి కొండలో చౌక తేనెలు చౌక. కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వచ్చే వాళ్ళు తేనెలు ఫుల్లుగా తీసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత. అడ్వాన్స్ ముందుగానే ఇస్తే ముందుగానే వేటాడి తీసుకొచ్చేస్తారు.
గుప్ప తుద్దోడే వాళ్ళు అరే విడాని.
కష్టజీవి కష్టజీ.
Very strong మన. హలో. ఏడు కాదు.
ఇక్కడ ఆయిల్ లేదమ్మా.
ఓకే ఫ్రెండ్స్, మాకైతే చాలా తేనె దొరికింది చూడండి. కవర్ నిండిపోయింది. ఇంకో కవర్లో మొత్తానికి బాగా దొరికింది. మనోడైతే పట్టుకోలేక ఇబ్బంది పడిపోతున్నాడు.
నాకు మళ్ళీ నాకు మళ్ళీ నాకు మళ్ళీ
మాతో మూడు కుక్కలు వచ్చింది, ఇంకా రెండు కుక్కలు ఉండాలి.
ఇందా.
ఇదొకటి, నాలుగు, ఇంకొక కుక్క ఉండాలి ఎక్కడో. అది కింద ఉంది,
హలో
అదైతే అక్కడ ఉంది.
హలో
ఓకే ఫ్రెండ్స్, ఇది నాటి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హలో దీనా దీనా అవతీసుకోవా
మరిన్ని మన videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చెప్పు.
Bye bye.